హాయ్ నమస్తే, welcome back to Ramya recipes vlogs. ఈరోజు నేను బొబ్బర్లతో చాట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా హెల్దీ, అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలు ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. ఇలా అయితే చాలా ఇష్టంగా తినగలుగుతారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ముప్పావు కప్పు బొబ్బర్లని తీసుకొని నాలుగు ఐదు గంటల ముందు నానబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నానిపోవాలి. ఇప్పుడు వీటిని ఒక కుక్కర్లో వేసుకోవాలి. నీళ్ళు మొత్తం వడకట్టుకొని కుక్కర్లో వేసుకోవాలి. నేను తెల్ల బొబ్బర్లని వాడుతున్నానండి, మీ దగ్గర ఎర్రవి ఉన్నా వాడుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేయాలి. వాటర్ వేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు ఆరు విజిల్స్ రానివ్వాలి. ఐదు లేదా ఆరు విజిల్స్ అయితే కరెక్ట్గా ఉడికిపోతాయండి. ఐదు ఆరు విజిల్స్ తర్వాత ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూడాలి. చూడండి, బొబ్బర్లు అనేవి బాగా ఉడికిపోయినాయి. వీటిని ఇప్పుడు నీళ్ళు మొత్తం వడగట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చాట్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ముందుగా ఒక మీడియం సైజు ఆనియన్ని, అలాగే ఒక మీడియం సైజు టమాటోని, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వేసుకొని తర్వాత హాఫ్ లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే అర టీ స్పూన్ చాట్ మసాలా, అర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేయాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేయాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇంకా బౌల్స్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ కదా, అప్పటికప్పుడు క్విక్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ చాట్ని బౌల్స్లోకి సర్వ్ చేసుకుందాం. వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటుందండి. చల్లగా అయిపోతే అంతగా తినాలనిపించదు.
ఇంతేనండి, రెడీ అయిపోయింది బొబ్బర్లతో చాట్. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆనియన్ అలాగే టమాటో ముక్కల్ని యాడ్ చేయాలి. పిల్లలైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారండి ఈ విధంగా అయితే. చాలా బాగుంది. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో కామెంట్ చేయండి. Thank you for watching.